Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మంచి ఫుల్ ఫర్నిచర్ హౌస్ అయితే సేల్ వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్, లొకేషన్ వచ్చేసి నందికొట్కూరు రోడ్డు, మెయిన్ రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. చూడొచ్చు హాల్లో మీరు ఇంటిరియర్ ఎలా ఉందని చెప్పేసి. పిఓపి అండి హాల్లో. మంచి క్వాలిటీతో ఉన్న హౌస్ అండి. 3 సెంట్స్ అయితే వస్తుంది, కొంచెం తక్కువ అయితే వస్తుంది 3 సెంట్స్కి. 21 ఇంటూ మనకు 60 సైజ్లో అయితే ఉంటుంది. 2.90 అయితే వస్తుంది. కిచెన్లో కూడా వుడ్ వర్క్ గమనించవచ్చు మీరు. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి ఇది. ఇది కామన్ వాష్రూము ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. మీరు ప్రతి చోట కూడా గమనించవచ్చు, అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. First bedroom POP. Wood work కూడా గమనించవచ్చు. ఫస్ట్ బెడ్రూమ్లో అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. వాల్ కూడా డిజైన్ గమనించవచ్చు మీరు ఎలా ఉందని. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్కి తగినట్టు డిజైన్ అయితే చేశారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 78 lakhs అయితే చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. కమిషన్ మాత్రం ఉంటుంది మార్కెట్ ప్రకారం, మార్జిన్స్ లాంటివి ఉండవు, జెన్యున్ బిజినెస్ ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ అయితే చేసి సేల్ చేయడం అయితే జరుగుతుంది.